హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే వాకిట్లో ఈ విధంగా మార్నింగ్ టైంలో ముగ్గు అయితే పెట్టేశాను. ఇక్కడైతే మొత్తం వాకిలంతా ఊడ్చేసి నీట్గా క్లీన్ చేసుకొని ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. చిన్న చిన్న మొక్కలండి, నా సంతోషం కోసం చిన్న చిన్నగా మొక్కలు అయితే పెట్టేశాను. ఇంటి ముందు ఇలా పూల మొక్కలు ఉంటే చాలా బాగుంటుంది. ఈ మొక్కలని పెట్టి చాలా రోజులు అయింది. ఎప్పుడెప్పుడు పూలు పూస్తాయా అని పిల్లలైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మొత్తానికి ఈరోజైతే పూలు పూసాయండి. ఇళ్ళన్నీ నీట్గా క్లీన్ చేసేసాను. ఈ విధంగా అయితే క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే మొక్కలను చూస్తూ ఉంటే ఇక్కడ కొద్దిసేపు మార్నింగ్ టైంలో అయితే ఒక 10 నిమిషాలు అయితే ఇక్కడ కూర్చుంటానండి నేనైతే. అంటే వేడి నీళ్ళు తాగే టైంలో అయితే ఇక్కడ కూర్చుంటాను. ఎంత బాగా వచ్చేసాయో చిన్న చిన్న గులాబీ పూలు. ఇది కలర్ వేరే ఉంది, అది కలర్ వేరే ఉందండి. రెండు కలర్స్ వేరే వేరేగా ఉన్నాయి. లైట్ పింక్ టిక్గా ఉంది, చిన్న గులాబీ. ఇలా అయితే పూలు పూసాయి. ఇక్కడైతే వంట అయితే స్టార్ట్ చేయాలి కదా, కిచెన్లోకి అయితే వచ్చేస్తున్నాను. టైం అయితే 7:30 అవుతుంది. ఇంకా పిల్లలు లేవలేరండి, వాళ్ళు పడుకొనే ఉన్నారు. ఇక్కడైతే పాలు పెట్టేశానండి. ఫస్ట్ స్టవ్ దగ్గరికి వచ్చాము అంటే ఆడవాళ్ళము పాలు పెట్టేస్తామండి. టీ లేదా కాఫీ ఏదో ఒకటి పెట్టేస్తాం ఫస్ట్. ఆ విధంగా నేను కూడా పెట్టేశాను. ఇక్కడైతే బియ్యం కడిగి పెట్టేశానండి. ఇక్కడ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేస్తానండి. ఎప్పుడైనా సరే బియ్యం కడగగానే అలాగే స్టవ్ పైన పెట్టకూడదు. నానబెట్టేసి పెట్టామంటే అన్నం చాలా పొల్లుగా అవుతుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఆ విధంగా అయితే పెట్టేశాను. అవి నానేలోపు ఇక్కడైతే కాఫీ అయితే కలిపేస్తున్నాను. ఈ విధంగా కాఫీ తాగాక వంట స్టార్ట్ చేసేసేయాలి. ఈ విధంగా అయితే కాఫీ కలిపేస్తున్నానండి. కాఫీ తాగిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేయాలి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వారు వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డైలీ వ్లాగ్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ చూసారా, రైస్ అయితే నైట్ రైస్ వండకూడదు అనుకున్నానండి. పిల్లలు తింటాము అనేసరికి పెట్టేశాను బియ్యము. చూడండి, అన్నం అయితే అలాగే ఉండిపోయింది. పిల్లలు అస్సలు తినలేదు. చింతపండు వేసేసి ఈ విధంగా అయితే పులిహోర కలిపేస్తున్నాను. ఏదో ఒకటి ఇందులో వేసేసి కొంచెం చింతపండు లేదంటే ఎగ్ ఒక 2 గుడ్లు పగలగొట్టి ఇలా ఎగ్ రైస్, టమాటా రైస్, ఇలా పులిహోర ఏదో ఒకటి కలిపేసామంటే మార్నింగ్ పిల్లలకైతే టిఫిన్ అయితే రెడీ అయిపోతుంది కదా. పిల్లలనే కాదు, ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు తినేస్తామండి, అలా ఏముండదు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఇంతే కదా, ఏది వేస్ట్ చేయము, వేస్ట్ అయ్యేలాగా వండుకోము, కొద్ది కొద్దిగా అయినా వండుకోవాలి. ఇలా అన్నం పడేయకూడదు కదా అనేసి ఈ విధంగా అయితే చేసేసాను. ఇక్కడైతే బియ్యం పెట్టేశానండి. ఇక్కడైతే పిల్లలైతే పాలు తాగరండి మా ఇంట్లో అయితే. ఇలా ఈరోజైతే అంబలు కాద్దాం అంటే ఈ రాగి జావ ఇది కాద్దాం అనేసి పెట్టేశాను. ఇంట్లో అసలు పిల్లలు ఎవరు తాగరండి. బెల్లం వేస్తే తాగుతారు కానీ సాల్ట్ వేస్తే మాత్రం అసలు తాగరు. అదేంటో మరి నోటి రుచి చూస్తారు కానీ ఆరోగ్యం చూడరు, అంతే కదా. ఏదైనా కానీ నోటికి రుచిగా ఉంటేనే తింటాము. కానీ ఇలా రాగి జావ చాలా మంచిది ఆరోగ్యానికి. చిన్న చిన్నగా మార్పులు అయితే తీసుకొద్దామనేసి ఈరోజైతే రాగి జావ స్టార్ట్ చేశాను. పిల్లలైతే తాగుతారా లేదా చూడాలి మరి.
ఈ విధంగా రాగి జావ అయితే కాచేసాను. ఈరోజు టిఫిన్ అయితే ఇదేనండి ఈ విధంగా. కాకపోతే మా ఇంట్లో అందరూ తినరండి, ఏది చేసినా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కావాలి. పిల్లలకు నాకు ఇలా అంబలైతే కాచేసాను. ఇంకా ఇంట్లో వాళ్ళకైతే రొట్టె చేయాలి ఖచ్చితంగా. ఏంటంటే ఎన్ని వంటలు చేసినా సరే కానీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకైతే రొట్టెలు కావాల్సిందే. అలా నేనైతే ఈరోజు బెండకాయ కర్రీ చేశాను. ఇప్పుడైతే రొట్టెలు చేస్తున్నానండి, జొన్న రొట్టెలు. ఇలా ఎన్ని పనులున్నా సరే, ఎంత పెద్ద పండగ అయినా సరే కానీ 2 రొట్టెలైనా ఉండాలి మా ఇంట్లో మా అత్తగారికి. అది అలవాటైపోయింది, నాకు కూడా చేయడం అలవాటైపోయిందండి. ఈ విధంగా అయితే జొన్న రొట్టెలు చేస్తున్నాను ఇప్పుడు. ప్రస్తుతానికి ఇంట్లో అయితే బెండకాయ రొట్టె అయితే ఇది మా ఇంట్లో లంచ్లోకి అయితే ఈ విధంగా అండి. లంచ్ టైం కల్లా రొట్టెలు చేసేసాను. ఆ టైంలో చేయలేదంటే నైట్ చేస్తాను ఖచ్చితంగా జొన్న రొట్టె. జొన్న రొట్టె ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే చేసినప్పుడల్లా ఈ స్టవ్ అంతా కడగాల్సి ఉంటుంది. కొద్దిగా శ్రమ అనుకోకపోతే ఈ పని అంతా కంప్లీట్ అయిపోతుంది. ఓపికన్నా లేకపోయినా ఇదైతే చేయడం అయితే అలవాటైపోయింది. అలాగే ఇంకొక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి. ఈ మధ్య నా ఫ్రెండ్కి ఒక చిన్న ప్రాబ్లం అయితే వచ్చింది, అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇంట్లో ఉండే ఇల్లాలు ప్రతిరోజు చేసుకునే పనులన్నీ ఇంట్లో ప్రతి ఒక్క పని చేయాల్సిందే కదా. అలా చేసుకున్న అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు కూడా చేస్తారు, కాకపోతే టైం అనేది వాళ్ళు ఉంటుంది. ఇంట్లో ఉండే వాళ్ళ గురించి మాత్రమే నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. ఇలా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఎవరికి ఏది కావాలంటే అది సెర్చ్ చేసుకుంటూ ఇంట్లో ఉండేదండి మా ఫ్రెండు. తను ఈ మధ్య ఏంటంటే మనము అంటే ఏజ్ పెరిగే కొద్దీ కొన్ని కొన్ని సమస్యలు వస్తూ ఉంటాయి, దానివల్ల మనకు కొన్ని అనుభవాలు ఉంటాయండి. అలా తనకి ఏం జరిగిందంటే చేతి నొప్పి వచ్చేసిందండి, భుజం దగ్గర చాలా నొప్పి వచ్చేసింది, ఏం పని చేయడానికి రావట్లేదు. సరే ఇది మామూలుగా తగ్గిపోతుందిలే అని కొంచెం నెగ్లెక్ట్ చేసింది. రోజు రోజుకి అది కొద్దిగా నొప్పి ఎక్కువగా అవ్వడం వల్ల హాస్పిటల్కి వెళ్ళేసరికి డాక్టర్స్ ఏం చెప్పారంటే చేతి మీద బరువు పడిపోయి ఇలా అయ్యింది అన్నారు. నేను ఇంట్లోనే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, నాకేమయ్యింది అనుకుని తను, నేను ఏమీ పనికి వెళ్ళను, బయటికైతే ఏ జాబు చేయను, ఎక్కడికి వెళ్ళను, ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటాను డాక్టర్ గారు, నాకు ఇలా ఎందుకు అయింది అంటే దాని మీద వెయిట్ పడిందమ్మా, ఒక్కసారి గమనించుకో నువ్వేం చేసావు అనేది అని అంటే తనకు ఇంట్లో ఏం చేస్తున్నాను నేను అనేసి తను గమనిస్తూ ఉంటే తను ఏం చేసిందంటే బట్టలు ఉతికిన తర్వాత బకెట్లో వేసుకొని పైన మిద్దె పైన ఆరేస్తుందండి. ఆ వెయిట్ అనేది ఆ చేతి పైన పడింది. తర్వాత గమనించి ఇలా జరిగింది దీనివల్ల అని తెలుసుకుంది. కానీ డాక్టర్స్ ఏం చెప్పారంటే దానికి ఒక 10 డేస్ రెస్ట్ ఇచ్చారంటే ఈ మందులు వాడేసి రెస్ట్ తీసుకొని కొద్దిగా వెయిట్ పడకుండా చూసుకొని తర్వాత తగ్గిపోతుంది, కొద్దిగా ఎక్సర్సైజ్ కూడా చేయండి, చేతికి సంబంధించిన ఎక్సర్సైజ్ యూట్యూబ్లో ఉంటాయి, అవి చూసి చేయండి, డైలీ తగ్గిపోతుంది అన్నారు. అలాగే తనకు ఒక మాట చెప్పారు, 30+ ఉందండి తను. తనకు పిల్లలు, ముగ్గురు పిల్లలు. డాక్టర్ గారు ఏం చెప్పారంటే డైలీ వాకింగ్ చేయాలి, తన కోసం తను కేటాయించుకోవాలి టైం అనేసి కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పారు. ఇప్పుడు తను అలా చెప్పడం వల్ల కొద్ది కొద్దిగా తను రోజు డైలీ తన కోసం మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్, ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ కేటాయించేసింది. కొద్దిగా వెయిట్ అంటే లావుగా ఉంటుందండి తను కూడా, 30+ ఉంటుంది అమ్మాయి. కాకపోతే ఎలా ఉంటే మార్నింగ్ ఖచ్చితంగా టైం పెట్టేసుకొని వాకింగ్కి వెళ్ళిపోయింది, అంటే ఇంట్లోనే వాకింగ్ చేసేసింది. అలాగే నైట్ ఒక 1 అవరు, మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ తన కోసం కేటాయించుకుంది. ఇప్పుడు ఆ చేతి నొప్పి మొత్తం తగ్గిపోయింది. చిన్న చిన్న ఎక్సర్సైజ్లు కూడా చేసిందండి. కాకపోతే ఇంతే కదా ఏంటి అనేసి డీలాగా ఉన్న తను డాక్టర్ చెప్పిన నుంచి తన ఆరోగ్యం గురించి జాగ్రత్తగా తీసుకుంది. అలాగే ఎలాంటి సమస్యలు ఉండకూడదు అంటే మన ఆరోగ్యం పైన మనము కొద్దిగా కేర్ తీసుకోవాలండి. ఇంట్లోనే ఉంటాం కదా అనేసి టైం అసలు ఆకలైన టైంలో తినాల్సిన టైంలో తినమండి. మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే పనులన్నీ కంప్లీట్ అయిపోయాక తిందాంలే, లేదంటే పిల్లలు వచ్చాక తిందాంలే అని ఇట్లా చూసుకుంటూ కూర్చుంటారు. కానీ మనం టైం కరెక్ట్ మెయింటైన్ చేస్తే పిల్లలకు కూడా అలవాటైపోతుంది. అలా మనం ఇప్పటి నుంచే చిన్న చిన్న మార్పులు చేసుకున్నామంటే లైఫ్ చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరూ చేస్తూ ఉంటారు. జాబ్కి వెళ్ళే వాళ్ళు టైంకి వస్తారు, టైంకి జాబ్ పని చేసుకుని వంట చేసేసి తినేసి పడుకుంటారు, అలా ఉంటుంది. కానీ మనకు అలా ఉండదు. లేచి నుంచి పడుకునేంత వరకు పనులే చేస్తూ ఉంటాం. ఎన్ని పనులు చేసినా అవి ఇంట్లో వస్తూనే ఉంటాయండి. కాకపోతే చేసిన వాళ్ళ గుర్తింపు అయితే ఉండదనుకోండి. ఎన్ని పనులు చేసినా ఇంట్లోనే ఉంటావు కదా, అదొక పేరైతే ఉంటుంది. ఇంట్లోనే ఉంటావు ఈ మాత్రం చేయలేవా అంటారు. కాకపోతే మనకు కూడా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. అవిటి నుంచి మనము బయటపడాలి అంటే మన కోసం మనం ఒక హాఫ్ అన్ అవర్ టైం లేదా 1 అవర్ టైం కేటాయించామంటే చాలా ఆరోగ్యంగా ఉంటాము. మనం తినే తిండి ఏది తిన్నా టైంకు, మధ్యాహ్నం టైంకు తినేసేయాలండి. మార్నింగ్ పిల్లలు వెళ్ళగానే టిఫిన్ కూడా వాళ్ళతో పాటు చేసి, వాళ్ళు వెళ్ళిన తర్వాత చేసినా పర్లేదు, వాళ్ళతో పాటు చేసినా పర్వాలేదు. అలా టైం అనేది ఒకటి మెయింటైన్ చేస్తే మనకు ఆరోగ్య సమస్యలు అనేది ఉండదు. డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదండి. ఇప్పుడు నా ఫ్రెండ్ అయితే చాలా హ్యాపీగా ఉంది. ఈ విధంగా తను ఆరోగ్యాన్ని అయితే కాపాడుకుంటుంది. అలాగే ఇంట్లో కూడా పిల్లలకు అలవాటైపోయింది. పిల్లలతో కలిసి తినడము, కలిసి వాళ్ళతో కొద్దిసేపు టైం స్పెండ్ చేయడం అనేది అలవాటైపోయింది. అలా చిన్న చిన్న మార్పులు చేసుకున్నామంటే మనం కూడా మన పిల్లలతో అలా హ్యాపీగా ఉండొచ్చు. నేనైతే ఈ విధంగా అయితే చిన్న చిన్నగా తను చెప్పిన తర్వాత చాలా హ్యాపీ అనిపించిందండి. తన మార్పు వచ్చేసింది, తనలో కూడా వెయిట్ లాస్ అయ్యింది. తనకు థైరాయిడ్ అసలు లావ్ అవ్వడం వల్ల థైరాయిడ్ వచ్చింది అని భయపడింది. కానీ అన్ని టెస్టులు చేయించుకుందండి. ఇలా వాకింగ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల తను అన్ని టెస్టులు చేయించుకుంటే ఎలాంటి ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే ఏ థైరాయిడ్ కూడా లేదండి. కొద్దిగా వెయిట్ ఉండడం వల్ల తను లావుగా ఉంది, వెయిట్ కూడా తగ్గిపోయిందండి. 1 మంత్ టైం తీసుకొని తను ఆ విధంగా అయితే స్టార్ట్ చేసేసింది వాకింగ్. అలా మనం కూడా ఇంట్లో ఉండి ఖాళీగా ఉన్న వాళ్ళము అని, ఖాళీగా ఉన్నారులే వీళ్ళు అనకుండా అన్ని పనులు చేస్తాం, ఎక్కడ ఖాళీ ఉంటుందండి, టైం అనేది ఉండనే ఉండదు. కాకపోతే చూసే వాళ్ళకు ఇంట్లోనే ఉంటుంది అంటారు. అలా కాకుండా మన కోసం మనం టైం కేటాయించుకోవాలి, మన కోసం మనం రెడీ అవ్వాలి, బయటికి వెళ్ళాలి, మనకు కూడా ఫ్రెండ్స్ ఉండాలి, మనం వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి. ఈ విధంగా చిన్న చిన్నగా సంతోషాలను అయితే ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలండి. నా ఫ్రెండ్స్ మీరే కాబట్టి నేను ఈ చిన్న విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనేసి నా పనులు చేసుకుంటూ ఈ మాటలు అయితే చెప్పేశాను. ఇలా డైలీ ఒక్కొక్క విషయాన్ని అయితే షేర్ చేసుకుంటూ ఉందాము. అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎలా ఉన్నాయి వీడియోస్ కూడా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి ఈరోజైతే మా ఇంట్లో వంట బెండకాయ కర్రీ చేసేసి జొన్న రొట్టెలు అయితే చేసేస్తున్నాను. పిల్లలకు నాకైతే ఇలా రాగి జావ అయితే కాచేసాను. డైలీ తాగడానికి ప్రయత్నం చేయాలి అనేసి ఇలా చిన్న మార్పు అయితే స్టార్ట్ అయింది. మీరు కూడా ఎలాంటి మార్పులు చేసుకున్నారు ఎలా అనేది తప్పకుండా కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, రొట్టెలు అయితే కంప్లీట్ అవుతున్నాయి. ఈ విధంగా జొన్న రొట్టెలు అయితే చేసేసాను. ఈరోజు కొద్దిగా ఎక్కువగానే చేశానండి జొన్న రొట్టెలు, ఒక 6 రొట్టెలు అయితే చేశాను. ఇదండి ఈరోజు వంట కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, మన ఛానల్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ చూడండి, ఫుల్ వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. రొట్టెలు అయితే వచ్చేసాయి చూసారా. జొన్న పిండిని, జొన్నల్ని ఎండకు పోసేసి ఇంట్లోనే పట్టిస్తామండి. అంటే ఇంటి దగ్గరే పిండి పట్టించేస్తాము. పిండి అయితే షాప్లో కొనుక్కొచ్చుకున్న పిండి అయితే అంత బాగా ఉండదు, మాకైతే అంత అలవాటు లేదండి. జొన్నలని ఎండకు పోసేసి ఈ విధంగా పిండి పట్టించేసి రొట్టెలు అయితే చేసుకుంటాము. రొట్టె లేకుండా డే అయితే గడవదు. ఇడ్లీ దోశలు అవి అడగరు, కానీ ఇంట్లో పెద్దవాళ్ళు ఈ జొన్న రొట్టె మాత్రం అడుగుతారు. అన్ని కూరలలోకి వచ్చేది జొన్న రొట్టెనండి. ఈ మధ్య ఆరోగ్యం కోసం అందరూ కొనుక్కొని తింటున్నారు. వచ్చిన వాళ్ళు బద్ధకంగా ఫీల్ అవ్వకుండా రొట్టెలు చేసుకొని తినండి, చాలా మంచిది. ఈ రొట్టెలు ఎలా చేయాలో కూడా తర్వాత వీడియోలో ఖచ్చితంగా చూపిస్తానండి. ఓకే అండి, బాయ్.